లక్ష్మీదేవి ఎక్కువగా ఉండేటటువంటి స్థానాలు ప్రపంచంలో 5 ఉన్నాయి. ఈ ఐదే మొట్టమొదటిది ఆవు యొక్క వెనక తట్టు ప్రాంతం, అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది, అందుకని నమస్కారం చేస్తారు. రెండోది ఏనుగు యొక్క కుంభస్థలం, ఏనుగు కుంభస్థలంలో లక్ష్మీదేవి ఉంటుంది. మూడవది మారేడుదళం, మారేడుదళం అమ్మవారి యొక్క నివాస స్థానం. నాలుగవది పద్మం, పద్మంలో అమ్మవారు ఉంటుంది. పద్మాననే పద్మ ఊరు పద్మాక్షి పద్మ సంభవే త్వమాం భజస్వ పద్మాక్షీం తేన సౌఖ్యం లభామ్యహం అని కదా. అశ్వదాయీ చ గోదాయీ ధనధాయి మహాధనే ధనం మే జుషతాం దేవి సర్వకామార్థ సిద్ధయే అని కదా శ్రీ సూక్తం. ఆ పద్మంలో అమ్మవారు కూర్చుని ఉంటుంది. ఆ పద్మం లక్ష్మీ స్థానం. ఐదవ లక్ష్మీ స్థానం స్త్రీ యొక్క పాపట. స్త్రీ పాపటలో సింధూరాన్ని అందుకు అలంకారం చేస్తారు, అది లక్ష్మీ స్థానం. ఈ 5 లక్ష్మీ స్థానాలు. ఈ ఐదింటిలో లక్ష్మీదేవి ఎక్కువగా నివాసం ఉంటుంది.
8 సౌభాగ్య స్థానాల్ని పొరపాటున కూడా కాలుతో తొక్కడం కానీ, కాలు తగలడం కానీ, నోటితో నింద చేయడం కానీ, విమర్శించడం కానీ, తక్కువ చేసి మాట్లాడడం కానీ చేస్తే అటువంటి వారు ఉత్తర జన్మల యందు అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని కోల్పోతారు. ఈ ఒక్కొక్కసారి దాని తీవ్రత ఎలా ఉంటుందో తెలుసా, వెంటనే చూపిస్తుంది కూడా. అవి 8 వస్తువులని చెప్తోంది శాస్త్రం. పద్మపురాణం నిర్ధారణం చేసింది. మొట్టమొదటిది తాడి చెట్టు, రెండవది చెరకు. అందుకే అమ్మవారి చెరుకు పట్టుకుంటుంది. చెరుకు ముక్కలు తీసుకొచ్చి అమ్మవారికి పెట్టినా వినాయకుడికి పెట్టినా పరమ ప్రీతి, ఎందుకంటే అది సౌభాగ్య వస్తువు. పెళ్లి కూతుర్ని చేస్తే పెళ్లి కూతురు చెరుకు గడలు దానం చేయాలి సువాసినులకి. కాబట్టి చెరుకు గడ, తాడి చెట్టు, రూపుమారిన పాలు అంటే జున్ను కాని పెరుగు కాని. నాలుగవది ఉప్పు. ఉప్పుని ఎన్నడూ నింద చేయడం కానీ ఉప్పుని తిట్టడం కానీ చేయకూడదు. నాలుగవది ఉప్పు. ఐదవది అనుములు. ఆరవది ఎర్రటి రంగులో ఉండేటటువంటి పువ్వులు. ఈ 6. నేను ఇంకొక 2 స్థానాలు కూడా ఉన్నాయి. జీలకర్ర, ఎనిమిదవది ధనియాలు. ఈ 8 అమ్మవారి సౌభాగ్య స్థానాలు. ఈ 8ంటిని అందుకే మనం ఎప్పుడైనా పెళ్ళవుతోందన్నా జీలకర్ర బెల్లం కలిపి నూరే పెడతాం. తిన్న ఇంటి వాసాలు ఎక్కడుతున్నాడు రా అంటాం. ఉప్పు వీధిలో పెట్టినా దొంగతనం చేయరు. ఎందుకో తెలుసండి, ఉప్పు ఎలకలు తిన్నాయిరా అని సామెత, అబద్ధం ఆడడానికి. ఉప్పు తినడము అంటే అమృతం తినడము అని చెప్తోంది ఆయుర్వేదం. ఉప్పే జఠరాగ్నికి జీర్ణశక్తికి హేతువు అని ఆయుర్వేదం చెప్తోంది. కాబట్టి 8 వస్తువులు సౌభాగ్యస్థానములుగా నిర్ణయింపబడ్డాయి. తెలిసి కానీ తెలియక కానీ ఒక ఎర్ర పువ్వు కింద పడుంటే తీసి పక్కన పెట్టాలి తప్ప కాలుతో తొక్కకూడదు. ఈ 8 సౌభాగ్య